7 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఇది రంగారెడ్డి జిల్లా యాచారం మండలం దగ్గర అయితే అవుతుందండి. సాగర్ హైవేకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ప్రాపర్టీ. అండ్ మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్, అలాంటి ప్రాపర్టీస్ మేము అన్నీ అప్లోడ్ చేస్తుంటాము అండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. సో అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్ మీకు ఎక్కడైనా కనిపిస్తే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ నచ్చితే ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. సో అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 7 ఎకరాలండి. రీసెంట్గా దాని పక్కన ఇంకో 3 ఎకరాలు ఉండే, అది అమ్మేశారు. మొత్తం 10 ఎకరాల బిట్టండి ఇది. సో 3 ఎకరాలు అమ్మేశారు, దాని పక్కన ఇంకా 7 ఎకరాలు ఉంది. సో అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఇది బ్లాక్ టాప్ రోడ్ నుంచి సెకండ్ ప్రాపర్టీ అవుతుంది. దీనికి వెళ్ళడానికి మనకు 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ఇప్పుడు ఈ ప్రాపర్టీలో 3 ఎకర్స్ తోట ఉండేదండి. తోట అండ్ ప్యాడీ కూడా పండించేవారు. సో అది అమ్ముడు పోయింది. దాని పక్కన ఓపెన్ ల్యాండ్ అయితే ఉందండి. సో మనం ఇందులో కూడా మనం తోటలా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, తోట పెట్టుకోవచ్చు, లేకపోతే ప్యాడీ పండించుకోవచ్చు, లేకపోతే గెస్ట్ హౌస్ లా కన్వర్ట్ చేసుకోవచ్చు అండ్ వెంచర్ కూడా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే చుట్టుపక్కలంతా వెంచరే ఉంటుంది. ఇది మనకు హైదరాబాద్కి ఆల్మోస్ట్ 40 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ గెస్ట్ హౌస్ కానీ, తోటలకు కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది ప్రాపర్టీ. ఎందుకంటే ఇది ఫార్మాసిటీకి జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి. సో ఫ్యూచర్లో అయితే మంచి ఇన్వెస్ట్మెంట్, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ఫ్యూచర్లో అయితే మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి కంపల్సరీగా. అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేసినప్పుడు చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చూడండి. డెవలప్మెంట్స్ చూసిన తర్వాత ఈ ప్రాపర్టీకి మనం ఇంత ప్రైస్ పెట్టవచ్చా లేదా అని కూడా మీరు డిసైడ్ చేయండి. దాని తర్వాతనే ప్రాపర్టీ బై చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. 1 ఎకర్ నుండి 5 acres, 10 acres, 20 acres, 50 acres, 100 acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. సో మీకు ఎక్కడైనా కావాలన్నా కానీ మేము మీకు ఇప్పించగలుగుతామండి. సో మా దగ్గర ఉన్న ఇంత బడ్జెట్ ఉంది, మాకు ఇంత బడ్జెట్లో మాకు ఇన్ని ఎకర్స్ కావాలి అండ్ మా దగ్గర ఇదే బడ్జెట్ ఉంది అని చెప్పినా కానీ మేము దాన్ని బట్టి ఎక్కడ మీకు బడ్జెట్, మీ బడ్జెట్లో ఎక్కడ ప్రాపర్టీ వస్తుందో కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో మీరు మాకు కాల్ చేయవచ్చు. కాల్ చేసిన తర్వాత మేమంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడ నుండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని ఆ ప్రాపర్టీ మా ఛానల్లో అప్లోడ్ చేయించి సేల్ చేపిస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే నేను ఇందులో కోట్ చేయలేకపోతున్నానండి. ఎందుకంటే ఆ ప్రాపర్టీ ఓనర్ వచ్చేసి మీరు కోట్ చేయకండి, డైరెక్ట్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసినప్పుడు మాత్రమే మీరు ఆ ప్రాపర్టీ ప్రైస్ అని చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.